అవును, భూదేవిని చెరబట్టిన వెళ్ళిన నా సోదరుడిక రాడాయి. యా భూదేవిని చెరబట్టే ఉంటున్నాడా? ఆ? ఎక్కడది అపశృతి? ఓహో, కరాళు చూడగా, కరాళు చూడగా వచ్చినట్లే ఉన్నాడు కదా. ఏమిది అపశృతి?
నీ అమ్మ నీ అక్క నీ అమ్మ నీ అక్క. నీ అమ్మ నీ అక్క నీ అమ్మ నీ అక్క.
ఓరి అనర్చం.
అయ్యో. ఆ తనాలు పిసికి పిసికి నొప్పి వేస్తాను.
ఏయ్!
అప్పా.
ఏమని పలికినా ఇప్పుడు నువ్వు?
అప్పా, చెప్ప. నీ తమ్ముడు నీ అమ్మ నీ అక్క. అప్పా.
ఏయ్!
అప్పా.
నీవే కదేమిరా నా తమ్మిని వెనబెమ్మడిన వాడు?
నీ తమ్ముని వెనకంటే పోయింది నేనేపా.
భూదేవి అగపించినదేమిరా?
భూదేవమ్మని షడపట్టేశా.
భళ భళ సోదరా భళ, నీ పటు పరాక్రమకు మెచ్చి తగినది. ఏయ్, నా సోదరుడు భూదేవిని ఎట్లా చెరపట్టును చెప్పరా?
ఆ భూదేవమ్మ ఎట్లా షడపట్టినంటే, ఆ భూదేవమ్మ చెట్టు కింద కూర్చొని ఉండే. నీ తమ్ముడు భూదేవమ్మని చూశా. భూదేవమ్మ నిన్ను, నీ తమ్ముని చూశా. ఆయమ్మ లేచి పారా.
భూదేవి
పారా.
ఎక్కడికి రా?
ఆయమ్మ నీ తమ్ముని చూసి పారా.
భూదేవి పరిగెత్త పారుతుండెనా? అప్పుడు నా సోదరుడు?
నీ తమ్ముడేమో సామాన్యుడేమప్పా. ఆయమ్మ ముందు పారా కొందికి, నీ తమ్ముడు వెనక పారా.
ఓహో.
వాళ్ళిద్దరూ పారుతాన్నారని చెప్పి నేను పార్టీ వేదికేసుకొచ్చి. వాళ్ళ ముంద పారా, నీ వెనక పారా, వాళ్ళ ముందర పారా, వెనక పారా. అదొక పెద్ద నరక కోట ఉంటే ఆ నరక కోటలో భూదేవమ్మ దూకేశా.
నరక కోట ఎందునా? మరి నా సోదరుడు?
నీ తమ్ముడేమో సామాన్యుడేమప్పా. అందుకే బిన్నే పోయింది. నీ తమ్ముడేమో సామాన్యుడేమప్పా. ఆ నరక కోటలో భూదేవమ్మ దూకేసిందని చెప్పి నీ తమ్ముడు పోయి లోపల దూకేశా.
మరి నీవు?
నేనేమో తక్కువైన నా కొడుకు అనుకున్నావా? వాళ్ళిద్దరూ దూకేసినారని చెప్పి నేను పోయి తొంగి చూసి వెనక్కి పరిగెత్తి వచ్చేసి.
మదాంధ, ఎందులకు నీ వచ్చినావు? ఎందుకు వచ్చావురా?
ఏమన్నా ఖాళీగా ఉంటుందేమో ఇంటికాడ చూద్దామని చూసి ఖాళీ లేదు.
అవునా?
మళ్ళా నిద్రే. డ్రామాకి వెళ్ళిపోతే.
తదుపరి మరేమి జరిగినదిరా?
మళ్ళీ ఏమి జరిగిందంటే, ఆ నరక కోటలో భూదేవమ్మని నీ తమ్ముడు ఎత్తుకొని పట్టుకొని వచ్చేసప్పా.
అవునా? ఆ?
భళ భళ సోదరా. ఏయ్, మీరందరూ తొందరగా పోండిరా.
యాడికి బేదికా?
కాదురా, నా సోదరుడు ఆ వరహాన్ని చంపాడేమో. మీరందరూ మంగళ హారతుల చేత, పూల పల్లకి చేత, మంగళ వాద్యముల చేత మీరందరూ నా సోదరుని బహుకరించి వాని తోడుకొని రాండిరా, పోండిరా, పోండి.
నీ తమ్ముడిని పూల పల్లకి కట్టుకొని పూల పల్లకిలో పిలుచుకొని రావాలి నీ తమ్ముడిని.
అవును.
అట్లా పిలుచుకురావాలంటే ఫస్ట్ రెండు ఎదురుకట్లు గల, ఒక కొత్త కొండ కాల, మీటర్ తెల్లబట్ట కాల, గుంత తీసేకి నలుగురు కావాల, టపాసులు పేల్చేకి 10 మంది కావాల, బొరుగులు చల్లేకి 20 మంది కావాల, నీళ్లు కాంచేళ్ళకి ఆడవాళ్ళంతా ఒక 10 మంది కావాల. అవన్నీ కాంచుకొని నీ తమ్మునికి పాడి కట్టి పాడి మీద పండ పెట్టుకొని ఊరు బయటికి ఎత్తుకొని పోతా ఉంటే నలుగురు నాలుగు పక్కలు ఎత్తుకొని ఆ ఆకాశం కళ్ళ చూసుకొని ఎంత బాగున్నా, ఎంత బాగున్నా, ఎంత బాగున్నా ఊగుతా వచ్చాడు ఇట్లా ఇట్లా గొంత దగ్గరికి.
ఛై! ఏయ్! అది మరణించిన వారికి అభెందులకు నా సోదరునికి
మరణించిందో కదప్ప, చిన్న పని జరిగిపోయిందప్ప.
ఏమి జరిగినది?
ఏమీ జరిగిందా? ఆ నరక కోటలో వరహము పుట్టిందప్ప. భూదేవమ్మ వరహము పట్టించింది. వరహము,
వరహము.
ఆ వరహము పుట్టిందప్ప. మూతి మురుడు ఉంది, తోక బారడా ఉంది, అది ఎంత ఉంది అంత ఉంది, ఆకాశానికి భూమికి ఒకటి అయిపోయిందప్ప వరహము.
నా సోదరుడు ఊరికి ఉండడే.
నీ తమ్ముడి కింద నీ కాళ్ళ తమ్ముని కాళ్ళ కింద దూరి అది గురుగురు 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 గురు దూరి నీ తమ్ముని ఎత్తి పారేసిందప్ప. నీ తమ్ముడు చచ్చిపోయినాడప్ప, చచ్చిపోయినాడప్ప.
ఏమి, నా సోదరుడు విరణ్యాక్షుడు మరణించెనా? సోదరా, నా సోదరుడు మరణించెనా? సోదరా విరణ్యాక్ష! సోదరా విరణ్యాక్ష, తిథి కాత గర్భమందున చూడగా ఎత్తు కొమ్మలిద్దరు మనము జన్మించటివి కదా. నీకప్పుడే నూరేండ్లు నిండిన సోదరా. లలిత కశ్యప బ్రహ్మ, లలిత కశ్యప బ్రహ్మ కుమార రత్నమా, అనుజనను వీడి తెరళితివే. సోదరా విరణ్యాక్ష, అన్నపైన మన్నన విడనాడి, ఈ అన్నపైన మన్నన విడనాడి స్వర్గమును కేగితివా స్వర్గవాసి. భవళ్ళ భువళ్ళ ప్రతిష్ట దోర్బల, భవళ్ళ భువళ్ళ ప్రతిష్ట దోర్బల, కులకుమక పదితే తొలగితివా.
స్వర్గమును కేగితివా స్వర్గవాసి, స్వర్గమును కేగితివా స్వర్గవాసి. సోదరా, ఎంత ఘోరపు వార్త వినంబడి ఏమి చేతు సోదరా, సోదరా! ఎంత ఘోరపు వార్త వినంబడి ఏమి చేతు సోదరా? చింతల చేసి నన్ను పోతివో స్వర్గంబు చేరక. ఎంత ఘోరపు వార్త వినంబడి ఏమి చేతు సోదరా? పడపడ సిగ్గును విడిచి పాడి పంది రూపదాచి, పడపడ సిగ్గును విడిచి పాడి పంది రూపదాచి, తుదికి నిట్లు చేసనయ్య పోయ తంగ పండు. ఎంత ఘోరపు వార్త వినంబడి ఏమి చేతు సోదరా? అవునా? ఎవడై ఉండవచ్చు నా సోదరుని హతమార్చిన కలుషాత్ముడు? వరవీర దుర పరాక్రమంతుడే నా సోదరుడు. కరాలా! ఏయ్! నా సోదరుడు సర్వసామాన్యుడు కాదురా. కొండలైనా పిండిలు చేసే ఘనుడు నా సోదరుడు. వరహమంటివి, ఆ వరహం ఎట్లుండు చెప్పరా.
అది ఎట్లా ఉంటుందో తెలిసేమప్పా? నెత్తిన బంగారు కిరీటం ఉందప్పా దానికి.
బంగారపు కిరీటమా?
అవునప్పా.
తదుపరి మరి?
భుజం మీద శంకు చక్రాలు ఉన్నాయప్పా.
శంకు చక్రాదులు.
నుదుటన మూడు నామాలు ఉంటాయప్పా, మూడు నామాలు దానికి.
ఏముండెనురా?
మూడు నామాలు ఉన్నాయప్పా, మూడు నామాలు.
నామములు ఉండెనా?
అవునప్పా.
నామములు ఉండెనా? నామములు కలిగిన వాడు ఇంకెవడు కాదురా, వాడే హరి. ఓరి మాయావి, నిజ రూపమున సోదరుపైన యుద్ధము చేయలేక ఒక్క వింతను చంపితివి కలుషాత్మ కాచుకరా. పోండి దానవులార బహు సులక్ష సంతతపమై ఈ భూమి ఘమల కొట్టి మగ తపస్వజాయమౌనరతస్థులా ఎదుకి ఖండించుడి ఆ విష్ణువనగా. నన్నడక్కడు లేడు యాగంబు వేదంబు. ఈ భూదేవికి క్రియాశీలమతడే ధరతి దగ్ధము చేసి రాండు మీ దర్పమప్ప. ఓరి హరి,
చీ, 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 పంతపడిన పోరోరి, పంతపడిన. పంతపడిన పోరోరి, పంతపడిన.
పారిపోటు కలుడు, వై పంది రూపహరుడు. పారిపోటు కలుడు, వై పంది రూపహరుడు. చీ, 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 పంతపడిన పోరోరి, పంతపడిన. చీ, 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 పంతపడిన పోరోరి.